Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో జొన్న బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ జొన్న బూరెలు అనేది చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఈ జొన్న బూరెల కోసం ముందుగా జొన్నల్ని తీసుకోండి. ఈ జొన్నల్ని పిండి పట్టించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ జొన్న బూరెల కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వన్ కప్ వాటర్ అనేది వేసుకోండి. ఈ వాటర్ బాగా మరుగుతున్న టైంలో ఒక కప్పు బెల్లాన్ని దంచి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం నీళ్ళని రెడీ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇలా మూవ్ చేస్తూ ఉన్నారంటే బెల్లం అంతా కరిగిపోయి ఇలా బెల్లం నీళ్ళు తయారైపోతాయి. ఇప్పుడు ఇలా నీళ్లుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వడకట్టుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నట్లయితే ఇలా సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న బాండీ పెట్టుకొని తెల్ల నువ్వులను వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. జొన్నల్ని పిండి పట్టించుకొని పక్కన తీసుకున్న జొన్న పిండిని వన్ అండ్ హాఫ్ కప్ తీసుకొని వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము, ఫ్రై చేసుకున్న తెల్ల నువ్వులను కూడా వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం నీళ్ళని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బెల్లం నీళ్ళని ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి వేసారంటే మనకి పిండి అనేది బాగా మిక్స్ అవ్వదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక పెద్ద ముద్దలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని బెల్లం బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవడమే. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ అనేది పూసేసుకోవాలి ప్లాస్టిక్ కవర్కి. ఇప్పుడు ఈ పెద్ద ముద్దలోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా కవర్ పైన పెట్టి బెల్లం బూరెల షేప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే ఈ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొద్దిగా పిండిని తీసుకొని ఇంకొక బూరెని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు చేతితో ఇలా ప్రెస్ చేశారంటే చాలా సాఫ్ట్గా అయితే షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసేసుకోండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పోస్తూ ఉన్నామంటే ఇలా పొంగుతూ జొన్న బూరెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి మూవ్ చేసుకోండి. ఇలా రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ప్లేట్లోకి వేసేసుకోండి. జొన్న బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ జొన్నలతో జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో జొన్నలతో జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.